విద్యను మించిన ఆస్తి లేదని హోంమంత్రి అనిత అన్నారు. అనకాపల్లి జిల్లా నక్కపల్లి ప్రభుత్వ డిగ్రీ కాలేజీలో తల్లిదండ్రులు, ఉపాధ్యాయుల ఆత్మీయ సమావేశంకి ముఖ్య అతిథిగా హాజరైన అనిత మాట్లాడుతూ, రాష్ట్ర వ్యాప్తంగా ఒకే రోజు అన్ని ప్రభుత్వ పాఠశాలలు, కళాశాలల్లో పేరెంట్ టీచర్స్ మీటింగ్స్ జరుగుతున్నాయని అన్నారు.
కూటమి ప్రభుత్వం ఏర్పడిన తర్వాత ఇది అతిపెద్ద రెండవ పేరెంట్ టీచర్ మీటింగ్ అని అన్నారు. ఒకప్పుడు ప్రైవేటు స్కూళ్లలో మాత్రమే పేరెంట్ టీచర్స్ మీటింగ్స్ జరిగేవని, మంత్రి నారా లోకేష్ సూచనలతో ప్రభుత్వ పాఠశాలల్లోనూ పేరెంట్ టీచర్ మీటింగ్లు జరుగుతున్నాయన్నారు. కూటమి ప్రభుత్వం విద్యకు అధిక ప్రాధాన్యత ఇస్తుందని అన్నారు. తాను ఒకప్పుడు టీచర్ను అని చెప్పటానికి గర్వంగా ఉందని అనిత గుర్తు చేశారు. పిల్లల నడవడికపై తల్లిదండ్రులు శ్రద్ధ వహించాలని సూచించారు. ఆడ మగ అని తేడా లేకుండా ఇద్దరిని సమానంగా చూడాలని అన్నారు. గంజాయి మత్తులో పిల్లల జీవితాలు నాశనమవుతున్నాయని, పిల్లలు సామాజిక మాధ్యమాలపై అప్రమత్తంగా ఉండాలని తెలిపారు. సోషల్ మీడియాలో ఇప్పుడు పోస్టులు పెడితే చట్టపరంగా చర్యలు తీసుకుంటామన్నారు. ఉత్తమ ఫలితాలు సాధించిన విద్యార్థులను అనిత సన్మానించారు. అనంతరం విద్యార్థులు తల్లిదండ్రులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు.
మెగా పేరెంట్ టీచర్ మీటింగ్ ఈ రోజు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికి ప్రత్యేకంగా రాష్ట్రం మొత్తం మీద ఒకే ఒక రోజు అన్ని స్కూల్స్ లోని కూడా ఈ పేరెంట్ టీచర్ మీటింగ్ జరపడానికి ఈ రోజు గౌరవ మంత్రి గారు నారా లోకేష్ గారు ప్రత్యేకంగా దీనికి ప్రోగ్రామ్ డిజైన్ చేశారు. ఈ రోజు ఏదైతే టీచర్స్ తో పాటు పేరెంట్స్ కూడా ఈ రోజు స్కూల్ అడ్మినిస్ట్రేషన్ లో ఇన్వాల్వ్ అవ్వాలి, స్కూల్ అడ్మినిస్ట్రేషన్ కి వాళ్ళ తాలూకా సూచనలు సలహాలు ఇవ్వాలనే ఉద్దేశంతో ఈ రోజు గవర్నమెంట్ ఏ ఇంప్లిమెంటేషన్స్ చేస్తుంది, ఏ రకంగా బ్యాగ్స్, స్కూల్ డ్రెస్, అదే విధంగా బుక్స్ అన్ని కూడా సరఫరా చేయటం, అదేవిధంగా సన్నబియ్యంతో ఈ రోజు మధ్యాహ్నం భోజనాలు కూడా ఏర్పాటు చేయటం, పిల్లలకి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకునే బాధ్యత కూడా గౌరవ మంత్రి గారు, అదేవిధంగా గౌరవ గవర్నమెంట్ కూడా ఈ రోజు చూసుకోవడం అనేది ఒక శుభ పరిణామం కింద భావించాలి. ఎన్నికల హామీలో భాగంగానే మీ అందరికీ తెలుసు, తల్లికి వందనంలో భాగంగా ఒక పాయకరావుపేట నియోజకవర్గంలోనే దగ్గర దగ్గర 36, 38,000 మంది పిల్లలకి 50 కోట్ల రూపాయలు దగ్గర దగ్గర ఈ రోజు తల్లికి వందనం కింద కూడా మేము జమ చేయడం జరిగింది. ఈ రోజు ప్రతి ఒక్క తల్లిదండ్రులు కూడా చాలా హ్యాపీగా ఉన్నారు, వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడానికి ముందుకు వస్తున్నారు. ఇందులో అద్భుతమైన విషయం ఏంటంటే ప్రైవేట్ స్కూల్స్ నుంచి తీసుకొచ్చి గవర్నమెంట్ స్కూల్లో జాయిన్ చేస్తున్నారు. మనం ఈ సంవత్సరం నుంచి కూడా ఆ కల్చర్ కూడా మనం చూస్తున్నాం. ఇది ఒక శుభపరిణామం కింద భావించాలి. ప్రైవేట్ స్కూల్స్ లో చదివితే అదొక స్టేటస్ సింబల్ అని చాలా మంది ఫీల్ అయ్యే పరిస్థితి నుంచి ఈరోజు పిల్లల భవిష్యత్తు రీత్యా గవర్నమెంట్ స్కూల్స్ లో అయితే మంచి ఫెసిలిటీస్ ఉంటాయి, గవర్నమెంట్ స్కూల్లోని ట్రైన్డ్ టీచర్స్ ఉంటారు, వీళ్ళ ద్వారా చదివించుకుంటే కనుక పిల్లలకు మంచి భవిష్యత్తు వస్తుందని చెప్పేసి ఈ రోజు ఆశపడుతున్నారు. ఈ రోజే గవర్నమెంట్ స్కూల్ పిల్లలు కూడా ఎంత చక్కగా మెచ్యూర్డ్ గా ఆలోచిస్తున్నారంటే, ఇందాకే ఒక పిల్లోడు వచ్చి నేను లా చేద్దాం అనుకుంటున్నాను మేడం గారు అని చెప్పి చెప్పడం, ఇలాంటి చాలా మంచి మంచి ఉదాహరణలు ఉన్నాయి. ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు గౌరవ గవర్నమెంట్ మన చీఫ్ మినిస్టర్ చంద్రబాబు నాయుడు గారికి, అదేవిధంగా లోకేష్ బాబు.